ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైకోర్టు కీలక ప్రకటన అయితే జారీ చేసింది.
చేపలు.
ఈడబ్ల్యూఎస్ కోటా నిలిపివేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట.
వస్తున్నారా?
ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే హైకోర్టు ఏం చెప్పిందంటే, వైద్య కళాశాలలో ఈడబ్ల్యూఎస్ కోటా సీట్ల కేటాయింపు జీవో నిలిపివేస్తూ ap high court ఆదేశాలు జారీ చేసింది.
ఆ, అదే సర్లే పెట్టేసి పెట్టేసి డాడీ చూసుకుంటారు.
జీవోను సవాలు చేస్తూ మెడికల్ విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది.
ఏంటి?
మెడికల్ సీట్ల పెంచి ఈడబ్ల్యూఎస్ కింద సీట్లు ఇవ్వాలని పిటిషనర్ తరపు న్యాయవాది ఠాగూర్ అయితే వాదించారు.
బుడ్డదా దూరిపోతుంది అటు ఇటు క్లాసులు.
ప్రైవేటు కళాశాలలో సీట్లు పెంచకుండానే ఈడబ్ల్యూఎస్ కింద సీట్లు ఇవ్వాలని ప్రభుత్వం జీవో జారీ చేసిందని ధర్మాసనం దృష్టికి తెచ్చారు.
ఆ? ఆ. ఆ ఇంట్లోకి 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 ఆ ఇంట్లోకి తిరుగుతుంది అలాగా.
సీట్లు పెంచకుండా ఈడబ్ల్యూఎస్ కోటా కింద సీట్లు కేటాయిస్తే ఓపెన్ కేటగిరీ విద్యార్థులు నష్టపోతారని వివరించారు. తక్షణమే ఈ జీవోను నిలుపుదల చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు.
ఇంకేముంది?
పిటిషనరు వాదనతో ఏకీభవించిన కోర్టు జీవోను నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.
అదే బ్యాగ్ది జిప్పు ఊడిపోయింది.
తదుపరి విచారణ న్యాయస్థానం ఆరు వారాలకు అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట.
అదేమో పని చేయలేదు పెట్టినా కానీ.
సో ఈ విధంగా ఏపీలో ప్రజెంట్ ఈడబ్ల్యూఎస్ కోటాకు సంబంధించి నిలిపివేస్తూ హైకోర్టు అయితే కీలక ఆదేశాలు ఇచ్చింది.
సూది దారం పెట్టి కుట్టేమన్నాను, ఇక బాలు చిన్న బెదిరించి వెళ్ళిపోతుంది పడేసి.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.